హాయ్ ఫ్రెండ్స్, ఒక మనిషి చనిపోవడం అనేది చాలా బాధాకరం. దానికి మరణించిన మనిషి ఆత్మ ఎందుకు తన ఇంటికి తిరిగి వస్తుంది, అసలు ఏం జరుగుతుంది, ఎవరిని కలుస్తుందో అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మనిషి చనిపోయిన 24 గంటల తర్వాత ఆత్మ తిరిగి తన ఇంటికి వస్తుందట. భూమి మీద జన్మించిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు, అనగా శాశ్వతంగా జీవించి ఉండదని అర్థం. అంటే ఏదో ఒక రోజు మరణించవలసింది. కానీ మరణించిన తర్వాత ఆత్మ విషయంలో ఏం జరుగుతుందో ఎవరికైనా తెలుసా? మరియు మరణించిన 24 గంటల తర్వాత మరలా తన ఇంటికి ఎందుకు వస్తుందో మీకు తెలుసా? గరుడ పురాణంలో వివరంగా చెప్పబడింది. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని ఆత్మను తీసుకువెళ్ళటానికి యమదూతలు వస్తారు. అక్కడ అతని యొక్క పాప పుణ్యాలు గురించి పరీక్షించబడుతుంది. యమదూతలు తమ ఇంటికి తీసుకువచ్చి తన కుటుంబ సభ్యుల మధ్యన ఆత్మను వదిలిపెడతారు. ఆ ఆత్మ వారి మధ్యనే తిరుగుతూ ఉంటుంది. తర్వాత ఆ ఆత్మ తన కుటుంబ సభ్యులను, బంధువులను పిలుస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఉన్న కుటుంబ సభ్యులకు కానీ బంధువులకు కానీ ఆ ఆత్మ యొక్క మాటలు ఎవ్వరికీ వినపడవు. ఆ ఆత్మ పెద్ద శబ్దాలతో మనల్ని పిలుస్తూ ఉంటుంది. అప్పుడు కూడా తన మాటలు ఎవరూ వినిపించుకోరు. చనిపోయిన వారి ఆత్మ శరీరంలో వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ తన శరీరంలో ప్రవేశించడానికి వీలు కాదు. ఈ విషయాలే కాకుండా గరుడ పురాణంలో ఇంకా ఎన్నో విషయాలు ప్రత్యేకంగా చెప్పబడ్డాయి. ఎవరైనా మరణమైన తర్వాత తన కుటుంబ సభ్యులు ఏడుస్తూ ఉండటం చూసి ఆ చనిపోయిన ఆత్మ బాధపడుతూ ఉంటుంది మరియు ఏడుస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఏమీ చేయడానికి వీలు ఉండదు. తన జీవితంలో తను బతికిన రోజులు జ్ఞాపకం చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. యమదూతలు చనిపోయిన ఆత్మ వారి కుటుంబ సభ్యుల మధ్యలో వదిలి వెళ్ళినప్పుడు చనిపోయిన ఆత్మ తిరిగి వెళ్ళడానికి యమలోక మార్గం గుర్తుపట్టదు. ఆత్మకు అంత బలం కూడా ఉండదు. గరుడ పురాణంలో చెప్పబడిన విషయంని బట్టి 13 రోజుల వరకు పిండదానం చేస్తూ ఉంటారు. అప్పుడు మరణించిన ఆత్మ యొక్క ఆగమనము పునర్మనం జరుగుతుంది. మరియు 12వ రోజు పిండదానం చేయబడినప్పుడు దాంతో శరీరము మాంసము పునర్నిర్మాణం జరుగుతుంది. మరియు 13వ రోజు పురోహితుడితో ఆత్మ యొక్క పిండదానం చేసినప్పుడు దాంతోనే యమలోకానికి మార్గం గుర్తించబడుతుంది.
చనిపోయిన ఆత్మకు 13 రోజులు పిండదానం చేయడం ద్వారా యమలోకానికి వెళ్ళటానికి మార్గం దొరుకుతుంది. ఇలా గరుడ పురాణం చెప్పబడింది. ఎప్పుడైతే ఒక మనిషి మరణం జరుగుతుంది, మరణించిన వారి ఆత్మ వారి యొక్క కుటుంబ సభ్యుల మధ్యలోనే 13 రోజులు తిరుగుతూ ఉంటుంది. మరణించిన వారి యొక్క ఆత్మ యమలోకంకు వెళ్ళడానికి ఒక సంవత్సరం అనగా 12 నెలలు పడుతుంది. ఇక్కడ గ్రహించవలసిన విషయం ఏమిటంటే 13 రోజులు మనం అర్పించిన పిండదానం చనిపోయిన ఆత్మ యొక్క ఆహారముగా పరిగణించబడుతుంది. కానీ ఎవరికైతే పిండదానము చెయ్యనట్లయితే వారి యొక్క పరిస్థితి ఏంటి అనే ప్రశ్న మీ మైండ్లోకి రావచ్చు. ఈ విషయం కూడా గరుడ పురాణంలో వివరంగా తెలపబడింది. ఎవరికైతే పిండదానము చేయబడదో వారిని యమదూతలు ఈడ్చుకుంటూ యమలోకానికి తీసుకెళ్తారు. అందువలన చనిపోయిన వారి ఆత్మ చాలా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. అందుకే హిందూ ధర్మంలో 13 రోజుల వరకు పిండదానం చేయాల్సిన అవసరం తప్పనిసరి. ఇవన్నీ గరుడ పురాణంలో చెప్పబడిన విషయం. 13వ రోజు మరణించిన ఆత్మ యొక్క కుటుంబ సభ్యులు అన్నదానం బాధతో ఇచ్చినట్లయితే ఆ మరణించిన ఆత్మకు శాంతి దొరకదు. ఈ విషయంలో మరణించిన ఆత్మకు కష్టం అనిపిస్తుంది. తన మనసులో ఈ విషయం గురించి ఆలోచన కలిగి ఉంటుంది. అలాగే వ్యాకులను చెందుతుంది, ఒంటరిగా ఉన్న అనుభూతి కలుగుతుంది. గరుడ పురాణంలో మరొక విషయం కూడా చెప్పబడింది. అది ఏమిటంటే, ఎవరైతే చనిపోయిన వారి కుటుంబ సభ్యులను బాధపెట్టి భోజనాలు పెట్టమని బలవంతం చేస్తారో అలాంటి వారిని యమధర్మరాజు ఎప్పటికీ క్షమించడు. ఇలాంటి వారు మరణించిన తర్వాత వారికి చాలా కష్టాలు పెడతాడు. అటువంటి వారిని మృత్యులోకమునకు పంపిస్తాడు. దీంతో పాటు మరొక విషయం గరుడ పురాణంలో చెప్పబడింది. ఏ మనిషి అయితే తన జీవితకాలంలో పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేస్తాడో ఆ మనిషి యొక్క ఆత్మను చనిపోయిన 13 రోజుల తర్వాత యమదూతలు యమలోకానికి తీసుకెళ్తారు. అలాంటి వారికి మృత్యులోకము నుండి యమలోకానికి వెళ్ళే మార్గంలో ఎటువంటి కష్టాలు అనుభవించాల్సిన అవసరం ఉండదు. అలాగే ఏ మనిషి అయితే తన జీవిత కాలంలో పాప పనులు చేసి మరణించినట్లయితే అతని ఆత్మను చాలా కష్టపెడుతూ హింస పెడుతూ యమలోకంలోకి తీసుకెళ్తారు. దాంతో వారి ఆత్మ భయంతో వణికిపోతుంది. ఆ ఆత్మ వారిని క్షమించమని అడుగుతుంది. కానీ వారు పట్టించుకోరు, క్షమించరు. మరణించిన ఆత్మ యమలోకంకు వెళ్ళినప్పుడు యమధర్మరాజు ఆ ఆత్మను స్వర్గంలోకంకు పంపిస్తాడు. కానీ ఆ మనుషులు చేసిన పాపాలను, పాపక్రియలను బట్టి శిక్షను అనుభవించడానికి మళ్ళా నరకంలోకి పంపిస్తాడు. నరకంలో ఆ శిక్ష అనుభవించిన తర్వాత ఆ ఆత్మను తిరిగి మృత్యులోకమునకు పంపిస్తాడు. అయితే చనిపోయిన ఆత్మ తిరిగి 24 గంటల్లో మరలా ఇంటికి ఎందుకు వస్తుందో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మరణించిన ఆత్మ మెయిన్గా మనము కర్మకాండలు చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని ఈ వీడియో ద్వారా నాకు అర్థమైంది. ఎందుకంటే కొంతమంది కర్మకాండాలు చేయడానికి కూడా చెయ్యకపోతే ఇంకా ఆ ఆత్మకి సరైన ఇది ఉండదు. అలాగే చనిపోయిన దగ్గర మనం నవ్వడం కానివ్వండి, వెగతాళి చేయడం కానీ ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా మనని యమదూత, యమధర్మరాజు అయితే ఖచ్చితంగా క్షమించడు. మరణించిన మనిషి మన చుట్టే తిరుగుతూ ఉంటాడు కాబట్టి మనం బాధపడకూడదు, ఏడవకూడదు. ఎందుకంటే తను బాధపడుతూ మనని అసలు బాధపడకండి అని చెప్పేసి బతిమలాడుతుంటాడు. అప్పటికీ అది మనకు అర్థం కాదు. ఎందుకంటే తన మాటలు కానివ్వండి, తనవి ఏమి మనకి వినిపించకపోవడం కూడా ఒక కారణమే. సో ఏదేమైనా మరణించిన మనిషి ఆత్మ ఇంటికి ఎందుకు వస్తుంది అంటే దీనికి ఈ వీడియో అయితే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. బట్ ఏదేమైనా ఒక మనిషి చనిపోవడం అనేది చాలా బాధాకరం. దాంతోపాటు ఆ మనిషి మన చుట్టూ తిరుగుతూ ఉంటున్నప్పుడు, మనం బాధపడుతూ ఉంటున్నప్పుడు తను బాధపడొద్దు అని చెప్తూ ఉంటాడు. అందుకే ఒక మనిషి చనిపోయినప్పుడు ప్రతి ఒక్కరు బాధపడకండి, ఏడవకండి, ఊరుకోండి అని అందుకే చెప్తారు. ఎందుకంటే ఆ మనిషి యొక్క ఆత్మ తిరుగుతూనే ఉంటుంది. ఎప్పుడు కానీ మనం చనిపోయినప్పుడు బాధపడాలి, కానీ అది అదే పనిగా బాధపడడం వల్ల ఇటు మన ఆరోగ్యంతో పాటు పైనున్న వాళ్ళకి మనశ్శాంతి కూడా మిగలదన్నమాట. బట్ ఎంతైనా బాధ అనేది ఉంటూనే ఉంటుంది. ఒక మనిషిని కోల్పోవడం అనేది అంత చిన్న విషయం కాదు, మనం మాట్లాడుకున్నంత ఈజీ కూడా కాదు. బట్ ఏదేమైనా మనిషి చనిపోయి ఆత్మ మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇలా తిరుగుతుందా మన చుట్టూ అని తెలుసుకున్నాక నాకు కూడా ఒళ్ళు గగురు పులిచినట్టు అవుతుందన్నమాట. అంటే మన లైఫ్లో కూడా చాలామందిని మనం కోల్పోయి ఉంటాం కదా. సో అవన్నీ ఒక్కసారిగా నాకైతే ట్రిగర్ అయిపోయాయి అన్నమాట బ్రెయిన్లోకి. ఏదేమైనా అసలు ఎవరు అందరూ బాగుండాలి, ఎవరు ఎలాంటి బాధలు పడకూడదు అని అయితే నాకు అనిపిస్తుంది అనమాట. సో ఏదేమైనా ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో కామెంట్స్ చెప్పండి. ఇంకేమైనా సజెషన్స్ ఇవ్వాలి అన్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. అండ్ మీరు ఎవరినైనా మిస్ అవుతున్నారా కూడా కామెంట్స్లో చెప్పండి. నాకైతే మా అమ్మమ్మ చాలా గుర్తొచ్చేసింది అనమాట. Thank you so much for watching friends, and bye friends, take care and have a nice day.